ఏ ఏమే ఉన్నట్టుండొచ్చినా చెప్పా చేయకుండా?
మా నేను ఇంక మా అత్త వాళ్ళ కొంపకి పోనమ్మా, నేను ఇక్కడే ఉంటాను.
ఏమైంది నీకు అట్లా మాట్లాడుతున్నావు?
ఏమైందంటావేంటమ్మా? కూర్చుంటే పని చెప్తారు, లేస్తే పని చెప్తారు. నేనేమన్నా పని మనిషినా వాళ్ళ ఇంట్లో?
సర్దుకొని పోలే కదమ్మా అన్నీ.
ఏంది సర్దుకొని పోలా? బాగా చెప్పినావే నువ్వు, సర్దుకొని పోలంట.
ఏందబ్బా ఈ పిల్ల ఇట్లా మాట్లాడుతుంది?
లక్ష్మి బాగున్నావా? ఏమత్తయ్య లక్ష్మి అంత కోపంగా పోతుంది? ఎప్పుడొచ్చింది? ఇదిగో కాఫీ తీసుకోండి. మీరేం అట్లున్నారు?
మా మహి కూర్చోమ్మా, నీతో మాట్లాడాలి కొద్దిగా.
ఏమైందో చెప్పండి అత్తయ్య.
అత్తగారింట్లో ఇమడలేక అక్కడ పని చేయలేక సరాసరి వచ్చేసిందమ్మా అది. లక్ష్మి మరి అత్తగారింటికి పోలే మహి, ఏం చేయాలో అర్థం కావటం లేదు.
అత్తయ్య నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఇటండి ఒక నిమిషం.
లక్ష్మి,
ఆమా
మీ వదిన బాలేదమ్మా, జ్వరం వస్తుంది. ఈరోజు ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలా, సరేనా?
సరేమా. మా నువ్వు చెప్పిన పనులన్నీ చేసేసినానమ్మా, నేను రెస్ట్ తీసుకుంటా పోయి.
సరే పో.
లక్ష్మి
ఆ వదినా రండి వదినా.
పాపం అలసిపోయినట్టున్నావు కదా లక్ష్మి. సారీ లక్ష్మి, ఫీవర్ రాకుంటే నేనే అన్ని పనులు చేసుకునేదాన్ని.
అయ్యో పర్లేదులే వదినా, మన ఇంట్లో పని మనం చేసుకుంటే తప్పేముంది చెప్పు.
లక్ష్మి, వదినగా ఒక మాట చెప్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోకు. ఇప్పుడు నువ్వు ఇన్ని పనులు చేసినా కూడా నేను అలసిపోలేదు, మన ఇంట్లో మన పని చేసుకుంటే తప్పేముంది అన్నావు కదా. మరి అత్తగారిండ్లు కూడా మీ ఇల్లే కదా, ఏదో పెద్ద ఆవిడ నాలుగు పనులు చెప్తే అంతగా అలిగి కోపంగా రావాలా చెప్పు.
నిజమే వదినా మీరు చెప్పిండేది. మా అత్తయ్య నన్ను చాలా బాగా చూసుకుంటారు. ఏదో ఆరోగ్యం బాగాలేదని చెప్పి కొన్ని పనులు ఎక్కువ చెప్తుంది అంతే. నేనే అపార్థం చేసుకున్నా. నేను వెంటనే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా వదినా.
అంతే కదా లక్ష్మి, ఏదో అత్తగారు పెద్దవారు నాలుగు పనులు చెప్తే తప్పేముంది చెప్పు. సరే లక్ష్మి, చాలా మంచి నిర్ణయం తీసుకున్నా.
నా బంగారు కోడలు నా కూతురికి బాగా బుద్ధొచ్చేటట్టు చేసింది. నా కూతుర్లో మార్పు వచ్చింది, అది చాలు నాకు, చాలా సంతోషం.
కోడల్లో కూతుర్ని, అత్తలో అమ్మని చూసుకుంటే ప్రతి కాపురంలోనూ కలహాలే రావు కదా. మా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చింది అనుకుంటున్నాం.
ప్లీజ్ Mahitha teluguammai YouTube ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.